లోకల్లో ఉన్న నాకెంత ఇవ్వాలి కరోడ్ ఇతని పేరు లక్ష్మీకాంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ ఇద్దరు పిల్లలు ఇది వీడి కార్ నంబర్ సెల్ నంబర్ వీడిని యాభై వరకు అడగొచ్చు వీడి సినిమా ప్రొడ్యూసర్ వరుసగా మూడు హిట్ లాస్ నాగేష్ ఆడెవడో ప్రొడ్యూసర్ అంట చూడు దిస్ ఇస్ దేదీ ఆపరేట్ ఫస్ట్ బ్యాచ్

డబ్బు ఇవ్వకపోయినా మాట వినకపోయినా రూత్లెస్ గా చంపేస్తారు మన డిపార్ట్మెంట్కు ఉన్న రెండు హెడ్డేక్స్ ఖలీద్ తల్వా లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఖలీద్ ఇండియాకి రాలేదు బట్ మలేషియా నుంచి ఆపరేట్ చేస్తున్నారు అలాగే తల్వా లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉండి ఆపరేట్ చేస్తారు వీ హ్యావ్ టు అడ్మిట్ షేమోనర్స్ ఇంతవరకు ఎవరూ దొరకలేదు కేవలం భయపెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు కేవలం భయపెట్టి దే ఆర్ టేకింగ్ కంట్రోల్ ఆన్ ఎవ్రీ వన్ అండ్ ఎవ్రీథింగ్ మనం వీళ్ళని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి కమా హెడ్ సమాన్ ప్లీజ్ గో హెడ్ వాళ్ళు భయపెడితే మనం కూడా వాళ్ళని భయపెట్టాలి సార్ నేను చెప్పేది అందరూ కామెడీగా అనిపించవచ్చు సార్ బట్ ఇట్ వర్క్స్ మనందరం మనుషుల ప్రాణాలు పోతాయన్న భయంతో భయపడుతున్నాం కానీ మనందరం ఒకటి మర్చిపోతున్నాం మనకి వార్నింగ్ ఇచ్చేది కూడా మనుషులే ఉన్ లోగం కోపి దమ్కి దేనా పడతా సార్ బాబాయ్ ఇప్పుడు మనం కొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం ఒక్కసారి ఆ టోపీది అసలు ఈ పోలీసు జీవితం అంటేనే గొడ్డు శాఖరి బాబాయ్ ఇవాళ దేశమంతా థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఇలా డబ్బున్న వాళ్ళందరూ తాగి తదలాలు ఆడుతుంటే మన కాపలా ఇలా ప్రతి పండక్కి అకేషన్స్కి కాపలాలతోనే సరిపోతే ఇక పోలీసులు మంది ఎప్పుడు తాగాలి ఇక మన జీవితాన్ని ఇంతేనా ఇప్పుడేంటి నువ్వు మందు అవుతావా అంతే బాబాయ్ తలో పెగ్గేసుకుంటాం తాగినట్టు కూడా తెలియదు చిన్నప్పటి నుంచి నేను నీకు తెలుసు కాబట్టి అడ్వాంటేజ్ తీసుకుంటున్నా బాబాయ్ నేను మీ ఎస్ఐ ని నేను బాబాయ్ ని పది నిమిషాలు బ్రేక్ డ్యూటీ దిగిపోతా వెంటనే జాయిన్ బాబా చాలు చాలు ఏం చేస్తాం అలవాటు అయిపోయింది సార్ కానీ సార్ నాటకాలు చాలు కానీ తొందరగా వెళ్ళి రండి బాబాయ్ మో తొందరగా రండి గోపి గోపి ఓ గోపి సూపర్ గోపి ఎక్కడ ఉన్నావు ఆల్రెడీ అందరూ వచ్చేసారు లిసన్ టు మీ వీఆర్ ఇన్ ద మిడిల్ ఆఫ్ ద పార్టీ ఏంటి నంబర్ కావాలా రాసుకో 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 ఎయిటీన్ జీరో ఫోర్ రెడ్ శాంట్రో తొప్పించుకో అక్కడ ఉంది ఏంటి ఇచ్చేసవా వట్ చెట్ చె గోపి వస్ వాంగ్ గుత్ యువ గోపి ఇప్పుడు కానీ నువ్వు నాకు కనబడితే ఆయిపోతావ్ హాయిపోతావ్ యతవా యతవా గోపి చె గోపి అరగంటలో హాఫ్ అన్ లో మిమికరి ఆట ఇక్కడ ఉండాలి ఏంటి లేడా

నేనే ఒప్పుకున్నాను టెన్షన్స్ మాకు ఉంటాయి కదా సార్ నేను అడిగింది నువ్వేం చేస్తుంటావు చెప్పు నేను ఒక ఈవెంట్ ఆర్గనైజర్ సార్ సిటీలో ఆల్ ఈవెంట్స్ మొత్తం ఏ టు జెడ్ ఎలాగలా ఏడు ఇంకెప్పుడు పోలీస్ జీప్ని ఇలా తన్న బాక సరేనా సార్ ఏంటి తీసుకా మీ ఎస్ఐ కార్లు కనిపించాలా నేనే ఎస్ఐ మీ కానిస్టేబుల్స్ ఎక్కడా రౌండ్స్కి వెళ్ళారు

వెళ్ళని ఎవరు పట్టుకున్నారు కొత్త ఎస్ఐ ఎవరు సార్ సార్ ఒక్కడివేనా అవును సార్ నీ దగ్గర ఎన్ని బుల్లెట్స్ ఉన్నాయి అయిపోయినాయి సార్ ఎక్స్ట్రా బుల్లెట్స్ క్యారీ చేయడం లేదా లేదు సార్ గైడ్ లైన్స్ చదవలేదా ఎక్స్ట్రా బుల్లెట్స్ క్యారీ చేయకపోతే ఎలా అరవింద్ ఎస్ సార్ నీ ఎక్స్ట్రా బుల్లెట్స్ ఉన్నాయా ఉన్నాయి సార్ ఈతనికి ఇచ్చి అకౌంట్ ఓకే సార్ గుద్దా సార్ లేపే సార్ ఐ సెట్ షూట్ ద చూడకుండా కలచామేంటి ఇక్కడే కదా సార్ ఉన్నారు పారిపోలేరు కదా రేపు రా మాట్లాడదా ఓకే సార్ ఓ కూర్చు నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఏ లేదు సోలో ఓ ఆఫీస్ పెడతావా ఇక్కడ ఖలీద్కు ఆఫీస్ ఉంది తల్వార్కు ఆఫీస్ ఉంది నువ్వు పెట్టే ఆఫీస్ ఈ రెండు ఆఫీసుల్ని లేపేయడానికి సార్ నిన్ను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా ప్రమోట్ చేస్తా నీకు నలుగురు అసిస్టెంట్స్ని ఇస్తా నువ్వు చంపాల్సిన లిస్ట్ లిస్ట్ మొత్తం ఖలీద్ తల్వార్ని భయపెడతారన్నావుగా దమ్ముంటి భయపెట్టు ఈ గ్యాంగ్స్టర్స్ అనేవాళ్ళు ఇంట్లో ఎలకల్లాంటి వాళ్ళు మన కళ్ళ ముందు పరుగుతున్నా ఏమీ చేయలే కర్ర పుట్టుకుని కొట్టలే కానీ ఓ చిన్న ఎలకల బోన్ పెడితే ఎలకొచ్చు పడుతుంది సో ఈ ఎలకల్ని ఎప్పుడు ట్రాపే చేయాలి ట్రాప్ దెమ్ షూట్ దెమ్ ఇది సాటిలైట్ ఫోన్ అబ్రాడ్ నుంచి కలీదు మాట్లాడితే ఇది మోగుతుంది హా కాన్వర్సేషన్లో నేను వినొచ్చు అది ఖలీదని గ్యారెంటీ ఏంటి సార్ ఇండియా నుంచి అబ్రాడ్కి ఏ నెట్వర్క్ నుంచి కాల్ వెళ్ళినా త్రూ బిఎస్ఎన్ఎల్ నుంచే వెళ్తుంది ఇండియన్ గవర్నమెంట్ రికార్డెడ్ వాయిస్ సో ఎప్పుడైనా ఖలీద్ మాట్లాడితే వాయిస్ ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫై అవ్వగానే ఇది మోగుతుంది ఫోన్ నెంబర్ ట్రేస్ చేయలే వాళ్ళు ఏం మాట్లాడినా నువ్వు వినొచ్చు హలో సార్ ఓకే పోలీస్ అకాడమీకి వచ్చి రివార్డ్ తీసుకో ఏ రివార్డ్ సార్ నిన్న నువ్వు చంపిన గ్యాంగ్స్టర్స్ ప్రతి హెడ్ మీద త్రీ ల్యాక్స్ రివార్డ్ ఉంది టోటల్ నైన్ ల్యాక్స్ ఓకే ఓకే గుడ్ సార్ పెట్టండి పెట్టండి ఆఫీస్ త్వరగా పెట్టండి ఓకే సార్